హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజు స్పెషల్ వీడియో చూసేయండి. ముందుగా మనమైతే అటుకుల లడ్డు అయితే చేస్తున్నానండి. చూడండి, ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని దానిలో పల్లీలు వేసి అయితే వేయించుకోవాలి. ఆ పల్లీలు పక్కకు తీసుకున్న తర్వాత అందులోనే అటుకులు కూడా వేసి వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, అటుకులు కొంచెం నెయ్యిలో వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకుని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇలా పౌడర్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. యాలకులు కూడా వేసి చేసుకోవాలండి. ఇంకా ఇంకో పక్క అయితే మనం ముందుగా వేయించుకున్న పల్లీలు పొట్టు తీసేసుకుని అది కూడా చక్కగా ఇలా చేసుకుని ఇంక ఈ రెండు అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం అయితే రెడీ చేసుకుందామండి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో ఆ కప్పున్నర అయితే బెల్లం తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని అందులోనే ఒక కప్పున్నర వాటర్ అయితే పోసుకుని ఇవి చక్కగా మరిగి ఇంకా మనకి పాకం అయితే రావసరం లేదండి, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. తర్వాత ఇంకో ప్యాన్లో అయితే నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని ఫ్రై అయిన తర్వాత అందులోనే కొబ్బరి పొడి కూడా వేసుకుని ఫ్రై చేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం పాకం అయితే వడకట్టుకుంటూ ఇందులో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకుని తర్వాత మనం రెడీ చేసుకున్న పౌడర్ను కూడా ఇందులో యాడ్ చేసుకుని మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇంకా కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోతుంది కదా. అలా కాకుండా మనకి లడ్డు కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకుంటూ చూసారా, ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇలా లడ్డూలు చుట్టుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank.